హాయ్ అండి. ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ నుంచి గ్రూప్ 2లో తప్పకుండా ఒక బిట్టు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక బిట్ రావచ్చు, లేకపోతే 4-5 క్వశ్చన్లు మ్యాచింగ్లో రావచ్చు అనమాట. చెప్పలేం, ఒకటైతే వస్తుంది గ్యారంటీగా. ఇక్కడ మనకి పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి 73వ రాజ్యాంగ సవరణ మనం చెప్పుకున్నాం కదా. దానిలో మొత్తము 243వ ఆర్టికల్ నుంచి 243 ఓ ఆర్టికల్ వరకు, అంటే క్లాజులు అన్నమాట వరకు 16 ఆర్టికల్స్ ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి వివిధ అంశాలు తెలియపరుస్తున్నాయి అన్నమాట. అవి ఏంటో మనం చూద్దాం. ఇదివరకు గ్రూప్ 2లో అడగటం జరిగిందనమాట. 73వ రాజ్యాంగ సవరణలో ఎన్ని ఆర్టికల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి తెలియపరిచారు, ఎన్ని ఆర్టికల్లో అని అడిగాడు. మొత్తం 16 ఆర్టికల్స్లో అనమాట. ఇవి 243 నుండి 243 ఓ వరకు. ఇక్కడ 243 ఏం చెప్తుందంటే నిర్వచనాలు చెప్తుంది అనమాట. నిర్వచనాలు 243. 243 ఏం చెప్తుందంటే గ్రామ సభ గురించి చెప్తుంది. 243 ఏ గ్రామ సభ గురించి. 243 బి వచ్చి పంచాయతీల వ్యవస్థాపన గురించి చెప్తుంది. 243 బి పంచాయతీల వ్యవస్థాపన గురించి చెప్తుంది. 243 సి పంచాయతీల నిర్మాణం గురించి, సి వచ్చేసి నిర్మాణం గురించి తెలియపరుస్తుంది. 243 డి వచ్చేసి సీట్లు రిజర్వేషన్ల గురించి తెలియపరుస్తుంది అనమాట. ఈ బిట్టు అడిగాడు. 243 డి పంచాయతీరాజ్ వ్యవస్థలోనే, అంటే 73వ రాజ్యాంగ సవరణ చట్టంలో 243 డి ఏం తెలియపరుస్తుంది అని కూడా అడగటం జరిగిందనమాట. సీట్ల రిజర్వేషన్ల గురించి 243 డి తెలియజేస్తుంది. 243 ఈ పంచాయతీల పదవీ కాలము మొదలైన అంశాలు తెలియపరుస్తుంది. ఈ వచ్చేసి పంచాయతీల పదవీ కాలము. నెక్స్ట్ ఎఫ్ 243 ఎఫ్ వచ్చేసి సభ్యత్వానికి అనర్హత, అంటే పంచాయతీరాజ్ వ్యవస్థలో పోటీ చేయటానికి అనర్హతలు ఏవైతే ఉంటాయో అవి తెలియజేస్తుంది ఎఫ్. ఇక 243 జి మనము చెప్పుకున్నాము, పంచాయతీరాజ్ వ్యవస్థలకు 29 విధులు కేటాయించారు అని చెప్పుకున్నాం. 29 విధులు 243 జి ఆర్టికల్లో తెలియపరచడం జరిగిందనమాట.
అదేవిధంగా 243H, 243H ఇది కూడా గ్రూప్ 2లో అడగడం జరిగింది. 243G కూడా గ్రూప్ 2లో అడగడం జరిగింది. 243H వచ్చేసి పన్నులు విధించడానికి, వసూలు చేయడానికి గల అధికారాలు అన్నమాట. నెక్స్ట్ 243I పంచాయతీల ఆర్థిక పరిస్థితి సమీక్షకై ఒక ఆర్థిక కమిషన్ను ఏర్పాటు చేయాలి. ఈ ఆర్థిక కమిషన్ను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి గవర్నరు ఏర్పాటు చేస్తారనమాట. 243I ఏం చెప్తుంది? పంచాయతీల ఆర్థిక పరిస్థితి సమీక్షకై ఒక ఆర్థిక కమిషన్ను ఏర్పాటు చేయాలని చెప్తుంది. 243J ఏం చెప్తుంది అంటే పంచాయతీ ఖాతాల అకౌంట్స్ ఆడిట్ అనమాట. అకౌంట్స్ ఆడిట్ 243J తెలియజేస్తుంది. అదేవిధంగా 243K పంచాయతీలకు ఎన్నికలు అనమాట. పంచాయతీలకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలి. ఈ ఎన్నికల కమిషన్ కూడా నియమిస్తారనమాట. అది ఎన్నికల గురించి, పంచాయతీల ఎన్నికల గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే 243K. ఇది కూడా గ్రూప్ 2లో గతంలో అడగడం జరిగింది. నెక్స్ట్ 243L, 243 article L అనమాట. కేంద్రపాలిత ప్రాంతాలకు అన్వయింపు అంటే వర్తింపు అనమాట. 73వ రాజ్యాంగ సవరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఏ విధంగా వర్తింపు చేయాలన్నది 243 క్లాజ్ ఎల్లో చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ 243 క్లాజ్ ఎం అనమాట. ఈ భాగము వర్తించిన కొన్ని ప్రాంతాలు అనమాట. అంటే ఈ 73వ రాజ్యాంగ సవరణ చట్టము కొన్ని రాష్ట్రాలకు, కొన్ని ప్రాంతాలకు వర్తించదనమాట. ఆ ప్రాంతాల గురించి ఈ 243 ఎం తెలియజేస్తుంది. అదేవిధంగా 243 ఎన్ ఏం తెలియజేస్తుంది అంటే పూర్వపు శాసనాలు మరియు పంచాయతీల కొనసాగింపు. అంటే ఒక తేదీ వరకు ఈ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత అంతకుముందు ఏ శాసనాలు అయితే పంచాయతీలు అయితే కొనసాగాయో అవి ఆ కాలం వరకు కొనసాగుతాయి, ఆ డేట్ ఇచ్చినంత వరకు. అదేవిధంగా 243 క్లాజ్ ఓ ఇది ఏం చెప్తుందంటే ఎన్నికలకు సంబంధించిన పంచాయతీ సంస్థలకు సంబంధించిన ఎన్నికల వ్యవహారాలలో న్యాయస్థానాలు జోక్యంపై విచారణ అనమాట. ఇవి ఉన్నాయి. టోటల్గా ఇక్కడ 16లో చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ గతంలో అడిగింది ఏంటంటే 243D సీట్ల రిజర్వేషన్ల గురించి, 243G 29 అధికారాలు లేదా బాధ్యతలు విధుల గురించి, 243I ఆర్థిక కమిషన్ గురించి, 243K పంచాయతీలకు సంబంధించిన ఎన్నికల గురించి అడగడం జరిగిందనమాట. ఇవి ఇంపార్టెంట్.